Hi friends, welcome to our channel. ఇక ప్రణతి అయితే భరత్, అవని వదిన మన పెళ్లి గురించి ఆలోచించి మా అమ్మ చేత ఎన్నో మాటలు పడుతుంది. అసలు వదిన అన్నయ్యతో కలిసి సంతోషంగా ఉండవలసిన టైం ఇది. కానీ ఆ ఆనందం లేకపోయినప్పటికీ కూడా మా అమ్మతో ఎన్నో మాటలు పడుతుంది. ఇదంతా ఎవరి కోసం? మన పెళ్లి కోసమే కదా. అమ్మేమో నా కంఠంలో ప్రాణం ఉండంగా పెళ్లికి జరగదు, పెళ్లికి ఒప్పుకోను అంటుంది. వదినేమో ప్రేమించిన వాళ్ళ జంటకు పెళ్లి చేసి తీరుతాను అంటుంది. మన కారణం చేత ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పాపం మా అమ్మ చీ అన్నా తూ అన్నా కూడా వదిన పదే పదే ఆ ఇంటికి వెళ్తుంది. అసలు వదిన ముఖం చూస్తే అక్కడ వదినను ఘోరంగా అవమానించింది మా అమ్మ అని నాకు అర్థమైపోతుంది. అందుకోసమే ఇంతమందికి మనం బాధ పెట్టకూడదు, కరెక్ట్ కాదు ప్ర కరెక్ట్ కాదు. అందుకోసమే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను అని అనగానే, ఏంటి ప్రణతి అది అని భరత్ అడగటంతో మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం, ఇద్దరం కూడా ఏదో ఒకటి వీలైనంత చిన్న చిన్న జాబ్స్ అయినా చేసుకొని ఇద్దరం కూడా కష్టపడి పెళ్లి చేసుకుందాం, అప్పుడు వీళ్ళకి మనం బాధ పెట్టిన వాళ్ళం అవ్వము అని అనగానే, నేను అంతగా ఆలోచిస్తూ ఉంటే నువ్వు చెప్పిన డెసిషనే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్దాం ఏం చేద్దాం అని అనగానే, అందరూ భోజనం చేసి హ్యాపీగా నిద్రపోతారు కదా భరత్, ఈ లోపల మనం లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రెడీగా ఉందాం, ఎవరికీ అనుమానం రాకోకుండా వెళ్ళిపోదాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇద్దరు లోపలకైతే వెళ్ళిపోతారు. మరోపక్క ఇక వెంటనే అక్కడ ఆ పార్వతి వచ్చి అవని ఇచ్చిన వార్నింగ్కి అవని ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతుందంటే తప్పకుండా వాడి తమ్ముడికిచ్చి ఏ టైంలో అయినా పెళ్లి చేసి తీరుతుంది అని చెప్పేసి ఇక పార్వతి గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇక వెంటనే తన కొడుకు అక్షయ్కైతే కాల్ చేస్తుంది. ఒరే అక్షయ్, ఎక్కడున్నావురా అని అనగానే, ఇప్పుడే ఫ్రెండ్తో మాట్లాడి ఇంటికి వెళ్తున్నానమ్మా అని అనగానే, ఒరే అక్షయ్, నా మనసంతా కష్టంగా భారంగా అనిపిస్తుందిరా అని అంటూ ఉండగా, ఎందుకమ్మా నేను దగ్గరలోనే ఉన్నాను, వస్తున్నానుండు అని చెప్పేసేసి గార్డెన్లో ఆలోచిస్తూ ఉన్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఈ టైం అయినా కూడా తిని నిద్రపోకుండా ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అనగానే, ఒరే ఈరోజు ఆ అవని ఇంటికి వచ్చి నాకే ఛాలెంజ్ చేసి వెళ్ళిందిరా, పదే పదే ఇంటికి వచ్చి పెళ్లి గురించి మాట్లాడుతుందంటే తప్పకుండా పెళ్ళి ఏ రకంగానైనా చేసేస్తుంది, అంతెందుకు వాళ్ళిద్దరినీ ఎక్కడికైనా పంపించేసి ఇక పెళ్లి చేసుకోమని ఉచిత సలహాలు కూడా ఇస్తుందిరా నీ పెళ్ళాం, అదే గనక జరిగితే నా కంఠంలో ఊపిరి ఆగిపోతుందిరా అక్షయ్, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నువ్వు ఆ ఇంట్లో ఉండి పెళ్లి జరక్కోకుండా ఆపుతావన్న ఒకే ఒక్క నమ్మకంతోనే నేను ఇదంతా కూడా చేస్తున్నాను అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే, అమ్మా ఏంటమ్మా ఆ మాటలు, నేను చూసుకుంటాను, ప్రణతి పెళ్ళి భరతతో అవ్వకుండా నేను చూసుకుంటానని నీకు మాట కూడా ఇచ్చాను కదమ్మా, ఇంకెందుకమ్మా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? సరే అయితే ఇంకా లేటుగా వెళ్తే అక్కడ వాళ్ళకి అనుమానం వస్తుంది. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదమ్మా. నేను నీకు మాట ఇచ్చాను, నువ్వు ప్రశాంతంగా వెళ్ళి హ్యాపీగా తిని పడుకో అమ్మా అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అక్షయ్ అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక అవని వంట అయిపోయింది, అందరూ కూడా కూర్చోండి కలిసి వడ్డిచ్చేసేద్దాం అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా కూర్చుంటారు. ఇక డాడీ నా చేత్తో నేను తినను, నువ్వే నాకు తినిపించాలని ఆరాధ్య అనగానే అలాగేనమ్మా అని చెప్పేసేసి ఇక చేతిలో పెట్టి తన ఒడిలో కూర్చోపెట్టుకొని ఆరాధ్యకు అక్షయ్ అయితే తినిపిస్తూ ఉంటాడు. ఇక అవని అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక భరత్ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ప్రణతి కళ్ళల్లో నుంచి కూడా బాధ. ఏమైంది ప్రణతి, అన్నం తినటం లేదు అని చెప్పి అనగానే అబ్బే ఏమీ లోది వదినా, ఇంత ప్రేమతో రేపటి నుంచి మాకు వడ్డించే వాళ్ళు ఎవరుంటారు, అందుకోసమే ఈ ఇంట్లో నేను ఇదే చివరి రోజు కదా, అందుకోసమే బాధపడుతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రణతి. అక్క, నాకు ఏ చిన్న కష్టం వచ్చినా నోరారా అక్క అని పిలిచేవాణ్ణి, అక్కవైనా కూడా అమ్మలాగా నన్ను చూసుకునేదానివి, రేపటి నుంచి నాకు ఈ ప్రేమ దొరకదు కదక్కా అని చెప్పేసి భరత్ కూడా అనుకుంటూ ఎమోషనల్గా ఇక భోజనం అయితే తినేసి ఎవరికి వాళ్ళు గదిలోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. అవని వదిన కూడా నిద్రపోయింది. ఇక లగేజ్ అంతా రెడీగా ఉంది, మనం వెళ్ళిపోదాం భరత్ అని చెప్పేసి అనగానే సరే అయితే వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటారు. మొత్తానికి అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని ఇంట్లో నుంచి అయితే బయటకైతే వచ్చేస్తూ ఉంటారు సైలెంట్గా. అలా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగమ్మ ప్రణతి అన్న మాట వినిపించడంతో ప్రణతికి భరత్కి ముచ్చెమటలు పట్టేస్తూ ఉంటాయి. వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళ నాన్న నాన్న అని అంటూ ఉండగా ఈ టైంలో మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడగటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు మీ నిర్ణయం మీరు ఎందుకు తీసుకున్నారో నాకు బాగా తెలుసు. కానీ ఈ నిర్ణయం తీసుకోవడం మూలాన మీ అవని వదిన మీద మీ అమ్మ ఇంకాస్త ద్వేషం పెంచుకుంటుంది తప్ప ఏమాత్రం ద్వేషం అనేది తగ్గించదు. అర్థమవుతుందా? మీరిద్దరూ ఇంటికి వెళ్ళి ఇంటి నుంచి వెళ్ళిపోతే మీ వదినను ఇంకాస్త బాధ పెడుతుంది మీ అమ్మ. కాబట్టి మీ పెళ్ళి మీ వదిన ఒప్పుకున్నా వదిన ఒప్పుకోకపోయినా, ఎంతమంది ఉన్నా ఎంతమంది లేకపోయినా తండ్రిగా నేను ఒక్కడినైనా సరే మీ ఇద్దరికి గుడికి తీసుకుని వెళ్ళి అక్షింతలు వేసి దండలు మార్పిస్తాను. మీ పెళ్ళి నేను చేస్తాను. లోపలికి వెళ్ళమ్మా ప్రణతి అని అనగానే, నాన్న నువ్వు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నావని సంతోషపడాలో, అమ్మ నన్ను అర్థం చేసుకోవటం లేదని బాధపడాలో, ఏ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో పిచ్చిగా అయోమయంలో ఉన్నాను నాన్న, నన్ను క్షమించు నాన్న అని అనగానే, ఇందులో నీ తప్పేమీ లేదమ్మా, నువ్వు మా అందరి సంతోషం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నావు. దీనికి ఫైనల్ డెసిషన్ నేను తీసుకుంటానని నీకు చెప్తున్నాను. లోపలికి వెళ్ళండి, వెళ్ళి నిద్రపోండి. ఉదయం నేను మీ ఇద్దరిని గుడికి తీసుకొని వెళ్ళి నేనే దగ్గరుండి పెళ్లి చేపిస్తాను. ఆ తర్వాత మీ అమ్మ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుందో లేదో అవన్నీ అనవసరం అని చెప్పేసి అనగానే అంకుల్ అంతగా చెప్తున్నాడు కదా ప్రణతి, లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి భరత్ వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక లాభం లేదు, ఉదయాన్నే గుడికి తీసుకుని వెళ్ళి భరత్కి ప్రణతికి పెళ్లి చేసి తీరుతాను అని రాజేంద్ర ప్రసాద్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక మార్నింగ్ అవ్వంగానే రాజేంద్ర ప్రసాద్ పంతులు గారు అక్కడ అన్నీ ఏర్పాటు చేయండి అని అంటూ ఉంటారా. అలా అంటూ ఉంటూ ఇక వీళ్ళు రెడీ అవుతూ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నానమ్మా అవని అని చెప్పేసి వీళ్ళు రెడీ అవుతూ ఉండగా ఇంటికి పోలీసులు అయితే వస్తారు. ఒక్కసారిగా ఇంటికి వస్తున్న పోలీసులను చూసి అవని, అక్షయ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు ఏమైంది, మీరెందుకు మా ఇంటికి వచ్చారు అని అనగానే ఇక్కడ భరత్ అంటే ఎవరు అని అనగానే నేనే సార్ అని చెప్పేసి అనగానే నువ్వేనా, అలా అయితే అమ్మాయిలు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నప్పుడు ట్రయల్ రూమ్లో కెమెరాలు పెట్టావని నీ మీద కంప్లైంట్ వచ్చింది, అందుకోసమే నేను తీసుకుని వెళ్తున్నాను అని అనగానే ఏంటి నేను కెమెరాలు పెట్టానా, అది కూడా ట్రయల్ రూమ్లోనా, అబద్ధం సార్ అబద్ధం, అక్క ఇది ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారక్క, ఇది పచ్చి అబద్ధం పచ్చి మోసం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అయ్యో ఎస్ఐ గారు మీరు పొరపాటు పడుతున్నారండి, మా తమ్ముడు అలాంటి వాడు కాదు అని అనగానే అలా అయితే ఇక రెండు రోజుల క్రితం మీరు షాపింగ్కి వెళ్ళారా లేదా అని చెప్పేసి అనగానే ప్రణతికి ఒక డ్రెస్ కొనటానికి షాపింగ్కి వెళ్ళటం, ఇక డ్రెస్ సరిపోతుందా లేదా అని ప్రణతిని చెక్ చేసుకోమనటం, ఇవంతా కూడా చేసిన తర్వాత సీసీ కెమెరాలు ట్రయల్ రూమ్లో పెట్టి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు, వాళ్ళని బెదిరిస్తున్నాడు, క్యాష్ చేసుకుంటున్నాడు అన్న మాకు కేసు అయితే వచ్చిందమ్మా. మీ తమ్ముడు షాపింగ్ మాల్కి వెళ్ళకపోతే అనుమానించవచ్చు, కానీ వాళ్ళు ఏ రోజైతే కేసు పెట్టారో, ఏ డేట్ అయితే షాపింగ్కి వెళ్ళామని చెప్పారో ఆ డేట్ను కూడా మీ తమ్ముడు అదే షాపింగ్ మాల్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఈ కేసే రాంగ్ అని నువ్వెలా డెసిషన్ చేస్తావు? ఇక స్టేషన్కి తీసుకుని వెళ్ళి మా స్టైల్లో నిజం కక్కిస్తే నీ తమ్ముడు ఎలా నిజం చెప్పడం మేము చూస్తాం. ఏరా నీకు ఆడపిల్లలు అన్యాయంగా కనిపిస్తున్నారా? అన్యాయం చేద్దాం అనుకుంటున్నావా? వీడియోలు తీసి బెదిరిస్తావురా బెదిరింపు, పదరా నీలాంటి వాడికి లాఠీలు విరక్కొట్టాల్సిందే అని చెప్పేసేసి మొత్తానికి అయితే భరత్ని అయితే పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా భరత్ను తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా ప్రణతి భరత్ భరత్ అని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. నాన్న, వదిన, అన్నయ్య, భరత్ అలాంటి వాడు కాదు, దయచేసి భరత్ను విడిపిద్దాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవును ప్రణతి, నా తమ్ముడు అటువంటి వాడి కాదు, నువ్వేమి దిగులు పడద్దు, నేను భరత్ని విడిపించుకొని వస్తాను అని చెప్పేసి అనగానే భరత్ను విడిపించుకొని రావటానికి నేను కూడా వస్తాను వదినా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడ పల్లవి, అత్తయ్య అత్తయ్య మీకు గుడ్ న్యూస్ చెప్పమంటారా అని అనగానే ఏంటి పల్లవి అది అని అంటూ ఉండగా మీరేమో ఆ అవని దెబ్బకు ఒకటే భయపడిపోతూ కంగారు పడిపోయారు కదా, కానీ ఏం జరిగిందో తెలుసా? ఆ అవని తమ్ముణ్ణి పోలీసులు పోలీస్ స్టేషన్కి ఈడ్చుకొని వెళ్ళారంట.
అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని అనగానే, అవునత్తయ్య, మా డాడీ మనం చూసిన సంబంధమే ప్రణతికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసి చెప్పాను. అందుకోసమే భరత్ని ఒక కేసులో పోలీసులు అరెస్టు చేసేటట్టు చేశాము. ఇక ప్రణతికి భరత్కి మధ్య దూరం పెరిగిపోతుంది. మనం అనుకున్నట్టుగానే ప్రణతికి మంచి పెళ్లి చేయొచ్చు అని అనగానే, అమ్మ నిజంగా పల్లవి, ఇక నిజంగానే నా మనసులో ఉన్న బాధను ఇంత బాగా నువ్వు అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదమ్మా. ఆ భరత్ గాడు ఎప్పటికీ జైల్లోనే ఉండిపోవాలి, ఆ రకంగా ఏదో ఒకటి చేయమని చెప్పమ్మా అని అనగానే, అలాగే అత్తయ్య, ఇక మీరు ఈ విషయంలో ఎక్కువ వర్రీ కాకండి అని పల్లవి అయితే హ్యాపీగా ఉంటుంది. ఒరే ఒరే అక్షయ్కి ఈ విషయం చెప్పాలి అని అక్షయ్కి కాల్ చేస్తుంది పల్లవి అయితే, మన పార్వతి అయితే. ఈ లోపల అక్షయ్ ఏమో బయట ఉంటాడు, అవని లోపల ఉంటుంది కదా. ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అవని. ఒరే అక్షయ్, అసలు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఆ ప్ర ఆ అవని తమ్ముడు భరత్ని పోలీసులు తీసుకుని వెళ్ళారంట కదా, ఇదంతా కూడా ప్రణతి వాళ్ళ నాన్న చేసిందేరా. ఇక ఆ భరత్ గాడు చచ్చినా జైల్లో నుంచి బయటికి రాడు. ఇక మన ప్రణతిని మనం అనుకున్నట్టు సంబంధం చెయ్యొచ్చు. నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇప్పుడు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంది, ఇన్నాటికి ప్రశాంతంగా ఉన్నాను. ఈ ప్రశాంతత కోసమే ఈరోజు గుడికి వెళ్ళాలి కూడా అని చెప్పేసేసి అవని ఏం మాట్లాడవేంట్రా అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే అవని ఫోన్ని కట్ చేస్తుంది. అంటే నా తమ్ముణ్ణి పోలీసులకు అప్పచెప్పి ఇదంతా లేనిపోని కేసు వేపించింది ప్రణతి. ఇక పల్లవి వాళ్ళ తండ్రా, చెప్తాను వీళ్ళ సంగతి ఏంటో తేలుస్తానని చెప్పేసేసి ఇక వెంటనే, చూడండి బాబాయ్ గారు, మిమ్మల్ని ఇంత మంచిగా సంబోధిస్తున్నాను, కానీ ఇప్పుడు నా తమ్ముణ్ణి జైలుకు పంపించింది మీరే అని నాకు బాగా తెలుసు. నా తమ్ముణ్ణి మీరు విడిపించారో విడిపించారు, లేకపోతే మీ నిజస్వరూపం మొత్తం కూడా అన్ని బ్రేకింగ్ న్యూస్లోనూ వస్తుంది, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అనగానే, ఏంటి ఆ నిజస్వరూపం అని అనగానే ఒక్కసారిగా వీడియో అయితే చూపిస్తుంది. మీరు ఆ రోజు డీలర్తో కూర్చున్నారు కదా, ఇప్పుడు ఆ డీలర్ నా దగ్గరే ఉన్నాడు. ఆ డీలర్ని నా వైపుకు పూర్తిగా మార్చుకున్నాను. అంతెందుకు, నిన్న కాక మొన్న మీరు డీలర్తో మాట్లాడారు కదా, ట్వంటీ పర్సెంట్ నీకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇవ్వండి సార్ అంటున్నాడు. నువ్వేమో ట్వంటీనే ఇస్తాను, ఐడియా ఇచ్చింది నేను అని అంటే అక్షయ్ గారి చేత సంతకం పెట్టించింది నేను అని, ఇక ఐడియా ఇచ్చి కొలాప్స్ చేసింది నేను అని ఇద్దరూ తెగ పోటాపోటీ పడుకుంటున్నారు కదా. అప్పుడే ఈ వీడియోని నా ఫోన్లో భద్రించాను. శ్రీకర్ ఏమో ఒక వీడియోని పంపించాడు. ఈ రెండు వీడియోలు బ్రేకింగ్ న్యూస్లో వస్తే ముందు మిమ్మల్ని అసహించుకునేది ఎవరో తెలుసా? మా అత్తయ్య పార్వతీ గారే. మా అత్తయ్య వచ్చి, ఛీ ఇంత మోసగాడువా నువ్వు నీ కూతురు అని చెప్పేసేసి ఇక మీ ముఖం మీదే ఊస్తారు, గుర్తు పెట్టుకోండి. మా ఆయనకి చూపిస్తే ఇక మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? అదే జైల్లో మీరు ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది. పోనీలే.
ఇక నా తోటి కొడలు తండ్రి అని ఊరుకుంటున్నాను, లేకపోతే ఇప్పుడు నా తమ్ముడున్న జైల్లో పక్క సెల్లోనే మీరు ఉండాల్సి వస్తుంది. అలా అయితే పదండి, పోలీసులకు ఈ వీడియో చూపిస్తాను, నా భర్తకి అందరికీ చూపిస్తాను. ఎవరైతే ఇప్పుడు మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారో అందరూ కూడా మీకు చీ కొడతారు అని చెప్పేసేసి అవని అయితే రెండు రోజుల క్రితం డీలర్తో మాట్లాడుతున్న వీడియోని రికార్డ్ చేసి ఆ వీడియోని అయితే చూపిస్తుంది. ఇక వెంటనే అమ్మో అమ్మో ఈ ఒక్క వీడియో చాలు, ఆ అక్షయ్ కానీ రాజేంద్ర ప్రసాద్ కానీ నన్ను జీవితాంతం జైల్లో కూర్చొని చిప్పకూడు తినేటట్టు చేస్తారు అని చెప్పేసేసి ఎస్ఐ గారు ఆ అబ్బాయిని వదిలిపెట్టండి అని ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అనటంతో చెప్తాను, నువ్వు వెళ్ళి మీ తమ్ముడిని విడిపించుకోముందు అని చెప్పేసి ఇక అవని అయితే బయలుదేరుతుంది. వదిన నేను కూడా వస్తాను వదిన అని చెప్పేసి అనగానే సరే అయితే మావయ్య గారిని తీసుకుని నువ్వు జైలు దగ్గరికి వచ్చేసే, నేను స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాను అని అనగానే అలాగే వదిన అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తారు. స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక భరత్ని అయితే బయటకైతే తీసుకొని వస్తారు. ఇక వెంటనే పోలీసులకు చక్రధర్ చెప్తాడు కదా రిలీజ్ చేయమని. ఇక రిలీజ్ చేయటంతో వదిన ఇదంతా ఎవరో నా మీద కావాలనే చేసిన కుట్ర వదిన కుట్ర అక్క అని అనగానే అవును భరత్ నాకు తెలుసు, పాపం వాళ్ళు కావాలని ఇదంతా చేశారు అని చెప్పేసి అనగానే అందుకే భరత్ మనం దూరంగా వెళ్ళిపోదామన్నాను అని చెప్పేసేసి ఆ ప్రణతి అయితే ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సరే పదండి ముందు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అనగానే అమ్మ ప్రణ అవని ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇంటికి కాదమ్మా గుడికి అని అనగానే గుడికి ఏంటి మావయ్య గారు అని అనగానే చెప్తాను పదమ్మా అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రణతిని భరత్కి పెళ్లి బట్టలు ఇచ్చి మీరిద్దరూ ఇవి త్వరగా మార్చుకొని రండి అని చెప్పేసి పెళ్లి బట్టలు అయితే ఇప్పిస్తారు. పంతులు గారు అంతా కూడా సిద్ధంగా ఉన్నాయా అని అనగానే మీరు ఫోన్ చేసి చెప్పారు కదా రాజేంద్ర ప్రసాద్ గారు పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయమన్నారని అన్ని ఏర్పాట్లు చేశాను అని అనగానే సరే అయితే ఇక ఈ జంటకు పెళ్లి చేయించండి అని అనగానే అవని ఒక్కసారిగా మావయ్య గారు అని అనగానే ఈ మావయ్య మీద నీకేమాత్రమైనా గౌరవం ఉంటే ఇంకొక మాట మాట్లాడొద్దు అవని, ఇదే నా ఫైనల్ డెసిషన్ అని అవని నోరు కూడా మోపించడంతో పంతులు గారు చక్కగా భరత్కి ప్రణతికి గుళ్ళో అయితే పెళ్లి చేస్తారు. భరత్ ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు, జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇక అందరి దీవెనలు కూడా తీసుకుంటారు. భరత్ జైలుకు వెళ్ళిపోయాడని ఆనందంతో సంబరపడిపోయిన పార్వతి టెంపుల్కైతే వస్తుంది కదా. టెంపుల్లో భరత్కి ఉన్ను ప్రణతికి పెళ్లి అయిపోవటం చూసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది మన పార్వతి అయితే. ఏ ఏంట్రా ఏం జరుగుతుంది ఇక్కడ అని అనగానే హలో ఏం జరుగుతుందా, ఏ కళ్ళు కనిపించటం లేదా, నా కూతురికి నా కో నా కోడలు తమ్ముడికి పెళ్లి జరిగిపోయింది, ఇక వీళ్ళిద్దరినీ ఎవరు దూరం చేయలేరు, ఇక అమాయకుల మీద నీ స్వార్థం కోసం అమాయకుల్ని జైలుకు పంపిస్తావా నువ్వు అని చెప్పేసి ఇదంతా నీ ప్లాన్ అని నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ పార్వతినంటే అంటూ ఉంటాడు, అమ్మ ప్రణతి, నేనైతే ఆశీర్వదించాను, ఇంకా మీ అమ్మ ఆశీర్వదించి అక్షింతలిస్తే తీసుకొని రండి అని అనగానే, అమ్మ ఈ కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదు అనుకుంది, అందుకోసమే నిన్ను ప్రేమించిన వ్యక్తిని జైలుకు పంపాలనుకుంది, అలాంటి వాళ్ళ ఆశీర్వాదం నాకు అక్కర్లేదు, పదండి నాన్న వెళ్ళిపోదాం అని చెప్పేసి వీళ్ళందరూ తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. స్వరాజ్యం అయితే హారతిచ్చి లోపలికైతే ఆహ్వానిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పార్వతి అయితే గుడిలో కూతురు ద్వేషం పెంచుకోవటం, కూతురికి కన్న తండ్రి దగ్గరుండి పెళ్లి చేసేయటం ఇదంతా చూసి కుప్పకూలిపోతుంది. ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను అని అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్లన్నీ కూడా నేలకేసి ఇసిరి కొడుతూ ఉంటుంది పార్వతి అయితే. అయ్యో అత్తయ్య ఆగండి, అమ్మ ఏమైందమ్మా అని కమల్ శ్రీకర్ అందరూ కూడా అంటూ ఉంటారు. నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను, ఆ అవని చేతుల్లో ఓడిపోయాను అని చెప్పేసి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది పార్వతి అయితే. కింద పడిపోయి స్పృహ కోల్పోయిన పార్వతిని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. తీరా హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత పార్వతి హెల్త్ చెకప్ గురించి డాక్టర్స్ ఎటువంటి న్యూస్ ఇవ్వబోతున్నారు, ఇక పార్వతి ఆరోగ్యంతో అనారోగ్యంతో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel.